ఇప్పుడు మనము గులియన్ బ్యారీ సిండ్రోమ్ గురించి తెలుసుకుంటాము. గులియన్ బ్యారీ సిండ్రోమ్ అంటే జి.బి.యస్ అంటారు. ఎందుకంటే ఆ, ఈ మధ్య కాలంలో ఈ న్యూస్లో మనం చూసాము, ఆ, మహారాష్ట్రలో పూణే దగ్గర ఒకే ఏరియాలో చాలామందికి ఇది అవుట్ బ్రేక్ అవుట్ బ్రేక్ లాగా వచ్చిందని మనము ఆ, ఈ న్యూస్లో చూస్తున్నాము. అందుకని దానిపైన అవగాహన క్రియేట్ చేసేదానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ, ముఖ్యంగా ఈ జి.బి.యస్ అనేది కొత్తగా వచ్చిన జబ్బేం కాదు. ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్నే ఇది ఐడెంటిఫై చేయడం జరిగింది. బట్ తర్వాత ఇన్ నైన్టీన్ టెన్లో నైన్టీన్ టెన్లో ఇది ఆ, ఇద్దరు సైంటిస్టులు గులియన్ అనే ఆయన, ఆ, బ్యారీ అనే వారు దీని గురించి పూర్తి డిస్క్రిప్షన్ ఇచ్చిన దానివల్ల దానికి పేరు గులియన్ బ్యారీ సిండ్రోమ్ అని పేరు పెట్టారు. ఇది ఎందుకు వస్తుందంటే ఏదో ఒక స్మాల్ ఇన్ఫెక్షన్, అంటే నాన్ స్పెసిఫిక్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఆ, వస్తుంటుంది. ఆ ఇన్ఫెక్షన్ వచ్చి ఒక ten days maybe two weeks తర్వాత ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ వల్ల బాడీలో యాంటీబాడీస్ జనరేట్ అయ్యేదానివల్ల, మామూలుగా నార్మల్గా యాంటీబాడీస్ మన బాడీని ప్రొటెక్ట్ చేస్తుంటాయి యాక్చువల్లీ వేరే ఇన్ఫెక్షన్స్ రాకుండా. బట్ ఒక్కోసారి ఏమిటంటే ఈ యాంటీబాడీస్ మిస్ జడ్జిమెంట్ వల్ల బాడీలోని ఒక భాగాన్ని డ్యామేజ్ are target చేసేదానికి అవి ప్రయత్నం చేస్తుంటాయి. దాంట్లో భాగంగా ఒకసారి అవి బ్రెయిన్ను డ్యామేజ్ అటాక్ చేయొచ్చు, లేదా స్పైనల్ కార్డ్ని అటాక్ చేయొచ్చు, లేదా నెర్వ్స్ను డ్యామేజ్ చేయొచ్చు. ఇంతేకాకుండా బాడీలో వేరే భాగాలు, ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీస్ను డ్యామేజ్ చేయొచ్చు, లంగ్స్ను డ్యామేజ్ చేయొచ్చు. వీటంతా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు. ఇక్కడ ఏమవుతుందంటే ఈ జీబీఎస్లో మామూలుగా నర్వ్స్కు పైన ఒక షీత్ లాగా ఉంటుంది, దాన్ని మైలిన్ షీత్ అంటారు. ఈ యాంటీబాడీస్ పోయేసి ఆ మైలిన్ షీత్ను డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల ఏమిటంటే విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజు నైట్ బాగానే ఉంటారు, మార్నింగ్ లేచే లోపల కాళ్ళు తిమ్ముర్లు ఎక్కడము, సచ్చుపడ్డము, నడవలేకపోవడము, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చేతులు కూడా వీక్ కావడము, తర్వాత రాను రాను థర్డ్ డే కల్లా శ్వాస పీల్చుకోలేకపోవడము, ఇట్లా ఈ సిమ్టమ్స్తో వస్తుంటారు. సో ఇవి వచ్చిన వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్, ఈ ట్రీట్మెంట్ అనేది ఆల్మోస్ట్ నియర్లీ ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి దీనికి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. మొదట్లో అయితే సెవెంటీస్ ఎయిటీస్లో ఆర్ నైంటీస్లో ప్లాస్మా ఫెరిసిస్ అనేది ఆ, చేసేవాళ్ళు. ప్లాస్మా ఫెరిసిస్ అంటే బాడీలో ఉండే బ్లడ్ను ఒక మిషన్ ద్వారా, అంటే డయాలిసిస్ లాగా మిషన్లోకి పంపించేసి దాంట్లో ఉండే యాంటీబాడీస్ను రిమూవ్ చేసేసి మళ్ళీ అగైన్ శుభ్రం చేసిన బ్లడ్ను మళ్ళీ బాడీలోకి పంపించడం జరుగుతుంది. ఈ విధంగా ఒక ఫైవ్ డేస్ ఈ విధంగా చేసేదానివల్ల బాడీలో ఉండే యాంటీబాడీస్ను, అంటే ఆటో యాంటీబాడీస్ను, ఆ డిస్ట్రక్టివ్ యాంటీబాడీస్ అంతా రిమూవ్ చేసేదానివల్ల ఆ డ్యామేజ్ అయిన నర్వ్స్ స్లోగా రికవర్ అవుతుంటాయి. సో మామూలుగా ఈ నర్వ్స్ రికవర్ అయ్యేదానికి ఆ షీత్ మళ్ళీ ఫామ్ అయ్యేదానికి ట్వంటీ వన్ డేస్ పడుతుంది, twenty one days to thirty days వరకు పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఫర్ పాస్ట్ టూ డికేడ్స్ నుంచి ఇమ్యునోగ్లోబులిన్స్ వచ్చిన తర్వాత ఇంకా ప్లాస్మాఫెరిసిస్ చేయడం అనేది కొద్దిగా ప్రొసీజర్ ఎక్కువ, కంబర్సమ్ ప్రొసీజర్ కాబట్టి ఇమ్యునోగ్లోబులిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇమ్యునోగ్లోబులిన్స్ అనేది బాడీ వెయిట్ను బట్టి, for example point four grams per kg body weight, అంటే ఒక సిక్స్టీ కిలోస్ ఉన్న వ్యక్తికి, ఒక పేషెంట్కు మనము twenty four grams per day ఇవ్వాల్సి వస్తుంది. ఆ విధంగా మనకు ఫైవ్ డేస్ ఇచ్చేదానివల్ల వాళ్ళకు almost ninety to ninety eight percent of people పూర్తిగా రికవర్ అయ్యేదానికి అవకాశం ఉంది.